वो किसना है, वो किसना है।
మన సబ్స్క్రైబర్స్.
హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Sandhya Rupesh. Another beautiful and interesting వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. శ్రావణ మాసం కదా, ఇంటి ముందు చిన్నదైనా సరే అందంగా ఇలా ముగ్గును వేసి అలంకరించుకున్నాను. యూస్ఫుల్ అనిపించే కొన్ని వర్క్స్ని ఇవాల్టి వ్లాగ్లో మన వ్యూవర్స్తో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కంటే ముందుగా కనిష్క నిద్రలేచిన తర్వాత ఫస్ట్ అయితే ఇక్కడ ఆరెంజ్ జ్యూస్ ఇస్తూ ఉన్నాను. అప్పుడప్పుడు రెగ్యులర్గా ఎవ్రీడే ఇవ్వకపోయినా సరే వీక్లో ఒక కనీసం టూ టు త్రీ టైమ్స్ అయినా ఇవ్వాలనుకుంటున్నాను. జ్యూస్ పుల్లగా ఉన్నా సరే అసలు ఏమాత్రం గొడవ చేయకుండా తాగేసేసరికి హమ్మయ్యా అని అనిపించింది ఆ మొమెంట్లో. కాకపోతే పిల్లలు ఏ టైంలో ఏ ఫుడ్ని ఇష్టపడతారో దేన్ని వద్దంటారో అస్సలు ప్రెడిక్ట్ చేయలేము. అయితే నేను ఫాలో అయ్యే ఒక చిన్న టిప్ ఏంటంటే, మనం చేసే రెగ్యులర్ ఫుడ్స్తో పాటు ఇన్ బిట్వీన్ వాళ్ళకి ఇష్టమైనవి కూడా ఫుడ్స్ యాడ్ చేస్తూ ఉండాలి. దీంతో ఫుడ్ మీద ఖచ్చితంగా వాళ్ళకి ఇంట్రెస్ట్ పెరుగుతుంది. దీంతో ఏంటంటే ఫోర్స్ఫుల్గా కాకుండా వాళ్ళంతటి వాళ్ళే ఫుడ్ని ఇష్టంగా తినడానికి ట్రై చేస్తారు. సో ఇలా ఎవ్రీడే వైటమిన్ సి ఫ్రూట్స్ని ఇంక్లూడ్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ కనిష్క చూస్తున్నారు కదా, ఎంత ఇంట్రెస్టింగ్గా డ్రాయింగ్ చేస్తూ ఉందో.
ఇదక్క.
అక్క చేసిందా? అట్లాగే నువ్వు కాపీ చేస్తున్నావు ఇక్కడ. చేసేసి అక్క నేర్పించింది, కనిష్క చేసేస్తుంది. అదేంటది? వాటర్ డ్రాపా?
చలి.
Cold cold yes, do it.
cool. Cold చలి.
Yes, చలి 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 చలిగా ఉన్నప్పుడు ఏం వేసుకుంటావు తల్లి?
Sweater.
Sweaters, nice. Okay, you do. మమ్మ వెళ్ళి పని చేసుకుంటుంది. ఓకే,
ఈరోజు కనిష్క స్కూల్లో శ్రీకృష్ణ జన్మాష్టమి సెలబ్రేషన్స్ ఉన్నాయన్నమాట. దానికి సంబంధించి తన అవుట్ఫిట్ అండ్ జ్యువెలరీ అన్నీ కూడా ఇలా సెట్ చేశాను. కనిష్కాని రాధాలాగా ఎలా డ్రెస్అప్ చేస్తానో మరి చూసేద్దామా? ఫస్ట్ అయితే తనని లేపాలి. నెక్స్ట్ డే మార్నింగ్ స్కూల్లో సెలబ్రేషన్ ఉంది అనేసరికి నైటే చెప్తూ ఉందన్నమాట, నేను ఎర్లీగా పడుకోవాలి, ఎర్లీగా లేవాలి అని. మార్నింగ్ నైన్కి స్టార్ట్ అవ్వాలి. సో ఫస్ట్ అయితే తనని లేపి ఈరోజు బ్రేక్ఫాస్ట్గా సింపుల్గా డ్రై ఫ్రూట్స్ మిల్క్ షేక్ చేస్తూ ఉన్నాను. ఎవ్రీడే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కంపల్సరీ. కాకపోతే ఇలాంటి బిజీ డేలో కొంచెం పని తగ్గించుకోవాలనుకున్నప్పుడు ఇలాంటి హెల్దీ డ్రింక్స్ని మనం ప్రిఫర్ చేయొచ్చు. Tasty at the same time tummy ఫిల్లింగ్గా ఉంటుంది. ఫ్యూ అవర్స్ వరకు మనకు ఆకలి అస్సలు వేయదు. దీని రెసిపీ నేను లాస్ట్లో యాడ్ చేశాను, స్కిప్ చేయకుండా చూడండి.
అలా బయోటిన్ మిల్క్ షేక్తో డేని స్టార్ట్ చేసి ఇక ఆ తర్వాత కనిష్కాని రెడీ చేయడం స్టార్ట్ చేశాను. ఇప్పుడు ట్రాన్సిషన్ ఎలా ఉంటుందో క్లియర్గా మీకు చూపిస్తాను. అసలు చెప్పాలంటే కిడ్స్ని రెడీ చేసేటప్పుడు ఎవ్రీ మదర్ ఒక బ్యూటీషియన్ లాగా, ఇంకా చెప్పాలంటే గ్రేట్ మేకప్ ఆర్టిస్ట్ లాగా ఫీల్ అయిపోతుంటాము. Every girl baby mother inner feeling ఇదే అనుకుంటా. ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న పఫ్ ఇచ్చి అండ్ ఈ బుల్లి పిలకకి ఏంటంటే ఈరోజు నేను పెద్ద జడ పెట్టాలి. అండ్ ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. నిన్న షార్ట్ వీడియో పోస్ట్ చేసినప్పుడు చెప్పారు కదా, పుత్తడి బొమ్మలాగే అనిపించింది. నాకైతే పర్ఫామ్ చేసినప్పుడు ఎలా అనిపించిందో తెలుసా, బుల్లి సావిత్రిని చూసినట్లు అనిపించింది. ఓవరాల్గా లుక్ అయితే పర్ఫెక్ట్ అనిపించింది. ఇప్పుడు time around nine fifty nine twenty అవుతుంది. ఇక్కడ ఫ్రెండ్స్తో కలిసి స్టార్ట్ అయిపోయాము. అసలు ఎంత ముద్దుగా రెడీ అయ్యారో. ఎంత బిజీగా ఉన్నా సరే పిల్లలతో కలిసి టైం స్పెండ్ చేయడం నాకు చాలా ఇష్టం. అయితే ఈరోజు కనిష్కతో కలిసి నేను వింటున్న kukufm ఆడియో బుక్ ఏంటో తెలుసా? తెనాలి రామలింగడి కథలు. అంటే ఇందులో రియలిస్టిక్ క్యారెక్టర్స్ అన్నీ వాళ్ళకి అర్థమయ్యే విధంగా అండ్ ఇమాజినేషన్ పవర్ని కూడా ఇంక్రీజ్ చేస్తాయి. చక్కగా మన ఫ్యామిలీతో కలిసి బోలెడన్ని ఆడియో బుక్స్ని కూకు ఎఫ్ఎంలో ఎంజాయ్ చేయొచ్చు. మరి ఆ కథని ఒకసారి విందామా?
ఐదో సంవత్సరం రాగానే ఆనాటి ఆచారం ప్రకారం ఉపనయనం చేసి అతని కుటుంబ సభ్యులు బడికి పంపించారు.
కూకు ఎఫ్ఎంలో ఇలాంటి నాన్ ఫిక్షనల్ స్టోరీసే కాదు, fictional stories, motivational stories, spiritual ఇలా డిఫరెంట్ కేటగిరీస్ ఉంటాయి. కావాల్సినవి సెలెక్ట్ చేసుకొని వినొచ్చు. మన సంధ్యా రూపేష్ ఫ్యామిలీకి ఒక best offer, seven day trial offer నడుస్తూ ఉంది. ఈ పీరియడ్లో మనం ప్రీమియం క్వాలిటీ ఆడియో బుక్స్ని యాడ్ ఫ్రీగా వినొచ్చు. kukufm app download links నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను, తప్పకుండా చెక్ చేయండి. కూకు ఎఫ్ఎంని ఇప్పటి వరకు మన వ్యూవర్స్లో ఎవరైనా ట్రై చేయలేదు అని అనుకుంటే కనుక తప్పకుండా ట్రై చేయండి. కూకు ఎఫ్ఎంలో మన మనస్సుకు నచ్చింది వినొచ్చు. శ్రీకృష్ణ జన్మాష్టమి స్కూల్ సెలబ్రేషన్స్ అయితే ప్రియర్గానే కండక్ట్ చేస్తారు కదా. ఈరోజు వెన్యూ అయితే పార్క్లో కండక్ట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ అరేంజ్మెంట్స్ అయితే ఎంత క్యూట్గా చేశారో అసలు. ఇలాంటి స్పెషల్ అకేషన్స్కి టైం దొరికినప్పుడు కనిష్కాని ఎలా రెడీ చేస్తున్నానో సేమ్ అలాగే నిహాన్ కూడా రెడీ చేసేదాన్ని. నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట ఇలా ట్రెడిషనల్ అవుట్ఫిట్స్ వేసి వాళ్ళకి జ్యువెలరీ వేసి అలంకరించడం. ఇంకా ఫస్ట్ బేబీ అంటే చెప్పాల్సిన పని లేదు, ఫ్రీ టైం కూడా చాలా ఉంటుంది కాబట్టి ఎక్కువ టైం వాళ్ళతోనే స్పెండ్ చేస్తూ ఉంటాము. ఇక్కడైతే ఇనాగ్రేషన్ అనమాట. అందరూ క్యూట్గా రెడీ అయినారు కదా, ఒక్కసారిగా స్టేజ్ మీదకి వెళ్ళేసరికి ఎంత కలగా అనిపించిందో. ఈ క్యూట్ లిటిల్ కృష్ణాస్ని రాధాస్ని చూసిన తర్వాత అసలు మదర్స్ పేషెన్స్కి హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి.
किसना है वो किसना है किसना है।
అండ్ ఫైనల్లీ నాది కనిష్కాది డ్యాన్స్ పర్ఫార్మెన్స్. అసలు లాస్ట్ మినిట్ వరకు ప్లాన్ లేదు, అప్పటికప్పుడు నేమ్స్ నోట్ చేసేసుకొని పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఎందుకంటే just for happiness of Kanishka. తనతో పాటు నాకు కూడా ఇది ఫ్యూచర్లో ఒక స్వీట్ మెమరీ లాగా ఉంటుంది కదా. మీకు ఇంకొక విషయం చెప్పనా, ఇక్కడ పర్ఫామ్ చేసిన మదర్స్ ప్రతి ఒక్కరు కూడా ఆసమ్గా పర్ఫామ్ చేశారు. ఇంకా చెప్పాలంటే క్లాసికల్ డ్యాన్సర్స్ ప్రొఫెషనల్గా చేస్తే ఎలా ఉంటుందో సేమ్ అలానే అనిపించింది. అందులో నేను డ్యాన్స్లో అంత పర్ఫెక్ట్ కాకపోయినా కనిష్క కోసం పార్టిసిపేట్ చేయడం నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. సెలబ్రేషన్స్లో మన సబ్స్క్రైబర్స్ వచ్చి మీట్ అయ్యి పలకరించడం నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా చెప్పాలంటే ఫ్యామిలీ మెంబర్స్ని మీట్ అయితే ఎంత హ్యాపీగా ఉంటుంది, సేమ్ అలాంటి ఫీలే కలిగింది నాకైతే. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలి, ఇలా మన సబ్స్క్రైబర్స్ని బయట కలిసినప్పుడైనా లేకపోతే మీరు పంపించే పాజిటివ్ కమెంట్స్ని చూసి నిజంగా బ్లెస్డ్గా ఫీల్ అవుతాను. ఇక కనిష్క తల్లితో నా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ తర్వాత నా ఫ్రెండ్స్ ఇచ్చిన కాంప్లిమెంట్స్ ఏంటో తెలుసా? మీకు డ్యాన్స్ వచ్చా రాదా అన్నది పక్కన పెడితే మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అసలు వేరే లెవెల్లో ఉన్నాయి. నిజంగానే మేము కూడా ఇన్స్పైర్ అయ్యి నెక్స్ట్ టైం మాకు కూడా పార్టిసిపేట్ చేయాలన్న మోటివేషన్ వచ్చింది అనడం. ఇక ఆ తర్వాత ప్రిన్సిపల్ మ్యామ్ దగ్గర నుంచి ప్రైజ్ని రిసీవ్ చేసుకుని ఈ క్యూటీ పైస్తో అందరితో ఫొటోస్ తీసుకున్న తర్వాత ఇంటికి వచ్చేసాము. కనిష్క అయితే ఫుల్ హ్యాపీ, చాలా బాగా ఎంజాయ్ చేసాం అందరం కూడా. మీ అందరు కూడా కనిష్కని బ్లెస్ చేయండి.
కనిష్క మన సబ్స్క్రైబర్స్.
మీరు అన్ని పూజ వీడియోస్ అన్ని చూస్తాం.
నైస్ మీటింగ్ అండి.
ఫ్రైడే ట్యూస్డే వీడియో చెప్పారు కదా, దృష్టి అది కూడా చేస్తున్నా.
Super super, thank you.
Video స్టార్టింగ్లో చెప్పాను కదా ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందని. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఒకవేళ నచ్చింది, ఉపయోగపడింది, మనకు యూస్ఫుల్ అనుకుంటే కనుక వీడియోని లైక్ చేయడం, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నేను ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే ఓల్డ్ ట్రెడిషనల్ శారీస్ కానీ, మనకు పట్టు చీరలైనా సరే, లేకపోతే కొన్ని మనం వాడకుండా ఉంటాం కదా అలాంటి వాటికి న్యూ ట్రెండీగా క్లాసీగా ఉండేటట్లు మనం బ్లౌజ్ డిజైన్స్ని ఎలా సెలెక్ట్ చేసుకోవచ్చో అదే ఇక్కడ షేర్ చేయాలనుకుంటున్నాను. అయితే ఈ రెండు బ్లౌజెస్ ఏంటంటే నేను రీసెంట్గా తీసుకున్నవి. ఒకటి ఇందాక చూపించాను కదా, కృష్ణ బ్లూ, అంటే డబుల్ షేడ్లో వచ్చి ఉంటుందన్నమాట. చాలా సింపుల్గా ఉంటుంది. ఫస్ట్ బ్లౌజ్ ఏంటంటే సింపుల్ శారీస్కి చాలా బాగుంటుంది, ప్లెయిన్ శారీస్ అలా వస్తాయి కదా వాటికి. అండ్ ఇక్కడ చూపిస్తున్నదైతే చాలా రిచ్ లుక్ ఉంటుందన్నమాట ఈ బ్లౌజ్ అయితే, మొత్తం జరీతో, బట్ ఫ్యాబ్రిక్ అయితే టూ సాఫ్ట్గా ఉంటుంది. అండ్ ఈ శారీ విషయానికి వస్తే ఇది మంగళగిరి సిల్క్, మీరు చూసే ఉంటారు. దాదాపు ఒక్కసారి కట్టుకున్నాను అనమాట షార్ట్లో అది కూడా, బట్ ఆ తర్వాత ఎప్పుడూ కట్టుకోలేదు.
చెప్పాలంటే ఈ పర్పుల్ కలర్ శారీ నాకు చాలా బాగుంటుంది. అయితే దీన్ని నేను హాఫ్ శారీగా కన్వర్ట్ చేద్దాం అనుకుంటున్నాను. మనకు మంగళగిరి సిల్క్లో హాఫ్ శారీస్ ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా. ఇక్కడ చూస్తున్నారు కదా, వన్ సైడ్ ఏమో బిగ్ బార్డర్ వచ్చింది అండ్ ఇంకొక సైడ్ ఏమో స్మాల్ బార్డర్ వచ్చిందనమాట గోల్డెన్ జరీతో. ఇంకా ఈ వీడియోలో నేను కొన్ని శారీ అండ్ బ్లౌజెస్కి సంబంధించిన ఐడియాస్ని కూడా షేర్ చేయాలనుకుంటున్నాను. అయితే మన దగ్గర ఉన్న శారీస్నైనా సరే బ్లౌజెస్నైనా ఎలా మ్యాచప్ చేసుకోవచ్చు, మిక్స్ అండ్ మ్యాచ్గా వాటిని రీయూజ్ ఎలా చేసుకోవచ్చో అవన్నీ కూడా షేర్ చేయాలనుకుంటున్నాను. ఇప్పటి వరకు ఈ శారీలో బ్లౌజ్ కూడా కట్ చేయలేదు. సో దీన్నైతే నేను హాఫ్ శారీగా స్టిచ్ చేయించాలనుకుంటున్నాను. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. రీసెంట్గా శ్రావణ మాసంలో Varalakshmi vratam రోజున కట్టుకున్నాను కదా, ఈ పట్టు చీరకి బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. ఈ పర్పుల్ కలర్లో కాంట్రాస్ట్గా వచ్చిందనమాట, గ్రీన్కి పర్పుల్. ఈ beautiful colour combination double warp sari silk mark సర్టిఫికేట్తో వచ్చింది. దీన్ని నేను నమగిరి సిల్క్స్ నుంచి తెప్పించుకున్నాను. సో వీళ్ళ దగ్గర హ్యూజ్ యూనిక్ కలెక్షన్ ఉంటుంది. Varalakshmi vratam వీడియోలో వీళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేశాను. ఒకసారి తప్పకుండా వీళ్ళ పేజ్ని విజిట్ చేసి వాట్సాప్ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా అందులో ఉన్నాయి, మీరు హ్యాపీగా జాయిన్ అవ్వచ్చు. ఈ మంగళగిరి శారీ అండ్ ఈ పట్టు చీరకు వచ్చిన బ్లౌజ్ కూడా సేమ్ కలర్స్ అనమాట, పర్పుల్ కలర్లో పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోయాయి. దాదాపు నైంటీ ఫైవ్ పర్సెంట్ సిమిలర్గానే ఉంది. అందుకే ఎలాగో మనకు హాఫ్ శారీలో బ్లౌజ్ స్టిచ్ చేపిస్తాను కదా, ఈ పట్టు చీరకి మ్యాచ్ చేయాలనుకుంటున్నాను. మనకు చెప్పాలంటే ఈచ్ అండ్ ఎవ్రీ పట్టు చీరకి స్పెషల్గా బ్లౌజ్ డిజైన్ చేయించాలంటే దాదాపు ఫోర్ థౌజండ్ ఈజీగా అయిపోతుంది. సో ఇలా చేస్తే కనుక సింగిల్ బ్లౌజ్ని కాంట్రాస్ట్గా లేకపోతే మిక్స్ అండ్ మ్యాచ్గా మనం మల్టిపుల్ శారీస్కి యూస్ చేసుకోవచ్చు. ఇక హాఫ్ శారీ దుపట్టా విషయానికి వస్తే దీనికి మంగళగిరి సిల్క్కి ఎస్పెషల్లీ హాఫ్ శారీకి కలంకారీ ప్రింట్ చాలా బాగుంటుంది. సో ఇక్కడ నా దగ్గర ఉన్న పింక్ని పెట్టి ఒకసారి చెక్ చేస్తూ ఉన్నాను అనమాట, ఎలా ఉంటుంది ఏంటి అని. పింక్ కలర్ కలంకారీ దుపట్టా వచ్చేసరికి ఎల్లో పైకి లేకపోతే మనకు బ్లాక్ అయినా సరే ఇలాంటి వాటి మీదకి చాలా బాగుంటుంది. దీనికైతే అస్సలు సూట్ అవ్వలేదు. సో దీనికి ఏం చేస్తానంటే ఒకసారి పెట్టి చూస్తానన్నమాట. ఎల్లో చాలా బాగుంటుంది. సో ఎల్లోలో కలంకారీ ప్రింట్ ఉన్న దుపట్టాని పర్చేస్ చేయాలి. ఇంకొక ఆప్షన్ ఏంటంటే దుపట్టాలో మనకు కలంకారీ కాకపోయినా జామ్దాని వస్తాయి కదా, అవి కూడా చాలా బాగుంటుంది. అందుకే ఇక్కడ పెట్టి చూస్తానన్నమాట. బట్ ఎల్లో కలర్ అయితే పర్ఫెక్ట్ అనిపించింది. అండ్ ఇంకా మీరు కూడా కమెంట్స్లో చెప్పండి ఈ హాఫ్ శారీకి ఎలాంటి కలర్ దుపట్టా అయితే పర్ఫెక్ట్గా ఉంటుందో. అండ్ ఇక్కడ చూపిస్తున్న బ్లౌజ్ అయితే ఆల్రెడీ మీరు చూసిందే, కాకపోతే ఈ మల్టీ కలర్ బ్లౌజ్ దాదాపు అన్ని సిల్క్ శారీస్కి చాలా బాగుంటుంది. అసలు ఎప్పుడూ శారీతో ఉన్న బ్లౌజే కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తే ఆ శారీ లుక్ చాలా అంటే చాలా చేంజ్ అవుతుంది అండ్ బ్యూటిఫుల్గా కూడా కనిపిస్తాము. మనం చూస్తే గనక పట్టుచీర అంటేనే ట్రెడిషనాలిటీకి మారుపేరు. చక్కగా అలాంటి సిల్క్ శారీస్ని మనం కొంచెం ట్రెండీగా ఉన్న ఇలాంటి బ్లౌజెస్తో చక్కగా పేరప్ చేసుకోవచ్చు.
ప్రత్యేకంగా శ్రావణ మాసంలో శుక్రవారాలైనా సరే, లేకపోతే వరలక్ష్మి వ్రతం, ఇంకా ఫ్రెండ్స్ ఇంటికి తాంబూలానికి వెళ్ళినా సరే చీరలు అవి ఇవి తీసి అటు ఇటు అయిపోతుంటాయి కదా, వాటన్నిటిని నీట్గా ఆర్గనైజ్ చేస్తూ ఉన్నాను. బ్లౌజెస్ అన్నింటినీ సపరేట్గా ఒక ఆర్గనైజర్లో అండ్ శారీ ఆర్గనైజర్స్ వస్తాయి కదా, నేను ఆల్మోస్ట్ వార్డ్రోబ్ ఆర్గనైజేషన్లో షేర్ చేశాను, వాటి లింక్స్ కూడా ప్రొవైడ్ చేశాను అనుకుంటా. ఇవైతే దాదాపు ట్వంటీ ట్వంటీ ఫైవ్ శారీస్ ఈజీగా పట్టేస్తున్నాయి అన్నమాట. మొత్తాన్ని సెగ్రిగేట్ చేశాను. సాఫ్ట్ సిల్క్ శారీస్ అలాగే వెడ్డింగ్ శారీస్ అవి ఉంటాయి కదా, వాటన్నిటిని డిఫరెన్షియేట్ చేసి ఇలా నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నాను. నా వార్డ్రోబ్ ఆర్గనైజేషన్ అయిన తర్వాత ఇక ఫైనల్గా మేకప్ కిట్ని ఇలా అన్నిటినీ కూడా పౌచ్లో పెట్టేసుకున్నాను. అండ్ ఇక్కడ ఎంత ఎగ్జైట్మెంటో చూడండి కనిష్కాకి, వీటన్నింటినీ నాతో పాటు చూపిస్తుంది అనమాట. అమ్మాయి ఇది ఆల్రెడీ నేను చూపించేశాను, నువ్వు చూపించుకొని అంటుందన్నమాట. అసలు నేను గబగబా వీటన్నింటినీ ఎప్పుడెప్పుడు లోపల పెట్టేద్దాం అని అనుకుంటున్నాను, లేకపోతే మొత్తం ఓపెన్ చేసి ఇంకా అసలు మనకి ఏది మిగలదన్నమాట. ఇంకా మొత్తం వాటి రూపురేఖలన్నీ మార్చేస్తుంది. సో సింపుల్గా మనం ఇంట్లో రెడీ అవ్వడానికైనా లేకపోతే బయటకు వెళ్ళినప్పుడు రెడీ అవ్వడానికైనా చాలా ఈజీగా ఉంటుంది. అండ్ ఇక్కడైతే జ్యువెలరీని ఆర్గనైజ్ చేస్తూ ఉన్నాను, ఫ్యాన్సీ అన్నింటినీ. అండ్ ఈ పెండెంట్ చూసేసరికి ఒకసారిగా అసలు తీసుకున్నాను కానీ ఒకటి రెండు సార్లు పెట్టుకున్నానేమో, ఇంతవరకు మళ్ళీ పెట్టుకోలేదు. ఈ పెండెంట్ మొత్తం కూడా బ్యూటిఫుల్ జేడో కుందన్స్తో ఉంటుందన్నమాట. చాలా బాగా డిజైన్ చేశారు. ఇది కంప్లీట్గా కస్టమైజేషన్ చేసుకున్నాను ప్యూర్ సిల్వర్లో. ఈ పెండెంట్ని almost three years back Nisha Silvers నుంచి పర్చేస్ చేశాను. వాళ్ళ దగ్గర క్వాలిటీ చాలా బాగుంటుంది. అండ్ దీన్ని మంచి బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్స్తో మ్యాచ్ చేయాలనుకుంటున్నాను. ఫ్యూచర్లో చూడాలి ఎలా చేస్తానో ఏంటో అని. ఇక ఇప్పుడైతే వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, డ్రై ఫ్రూట్స్ మిల్క్ షేక్ అంటే బయోటిన్ మిల్క్ షేక్ని ఎలా తయారు చేసుకోవాలో క్విక్గా రెసిపీ షేర్ చేస్తాను అని. నేను ఇక్కడ సన్ఫ్లవర్ సీడ్స్ని, పంప్కిన్ సీడ్స్ని, డ్రై డేట్స్, ఇంకా దాంతోపాటు ఆల్మండ్స్ని, కిస్మిస్, మనం కావాలంటే కొన్ని వాల్నట్స్ అలాగే పిస్తాన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో మనం ఎన్ని రకాల డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలన్నది కంప్లీట్గా ఆప్షనల్. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి తీసుకోవాలనుకున్నాను కదా, అయితే నైటే వీటన్నింటినీ సోక్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. దాదాపు దీంట్లో ఒక సెవెన్ టు ఎయిట్ వెరైటీస్ అయితే వేసుకున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ని మా ఫోర్ మెంబర్స్కి సరిపడా క్వాంటిటీని తీసుకున్నాను. ఫస్ట్ అయితే వీటిని ఒకసారి ఫిల్టర్ వాటర్తో వాష్ చేసి ఆ తర్వాత సోక్ చేసుకుంటాను. దీన్ని మనం నార్మల్గా గ్లాస్ బౌల్స్ ఉంటాయి కదా, వాటిల్లోనైనా లేకపోతే ఇలా స్టీల్ కంటైనర్లోనైనా స్టోర్ చేసుకోవచ్చు. మెయిన్గా మనం లిడ్ పెట్టుకోవాలన్నమాట సోక్ చేసుకున్న తర్వాత, లేకపోతే ఫ్లైస్ అలాంటివి ఎక్కువగా వీటికి వస్తాయి. ఇలా డ్రై ఫ్రూట్స్కి సరిపడా వాటర్ వేసేసుకొని మొత్తం కూడా ఓవర్ నైట్ సోక్ చేసుకుంటాను.
నెక్స్ట్ డే మార్నింగ్ ఏంటంటే మనం మిల్క్తోనైనా లేకపోతే కోకోనట్ మిల్క్ మనం ఎక్స్ట్రాక్ట్ చేసుకొని దాన్నైనా యూస్ చేసుకోవచ్చు. కాకపోతే కోకోనట్ మిల్క్ మనకు కొంచెం హెవీగా అనిపిస్తుంది. ఇక్కడ నేనైతే నైటే మిల్క్ని కూడా బాయిల్ చేస్తూ ఉన్నాను. సో that మనకు కూల్ అయ్యి నెక్స్ట్ డే మార్నింగ్ క్విక్గా చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. చూసారు కదా, ఇది ఇవాల్టి వ్లాగ్. మీ అందరికీ నచ్చిందనుకుంటున్నాను, అలాగే ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ సంధ్యా రూపేష్.